చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. శుభం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజేంద్ర శేఖర్, మాజీ సర్పంచ్ డాక్టర్ వెంకటేష్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించిన అనంతరం కొత్తపేటలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం టపాసులు పేలుస్తూ స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా సత్యేంద్ర శేఖర్, డాక్టర్ వెంకటేష్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవులు అన్న నినాదంతో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు అండగా నిలుస్తూ వాటిని ప్రారంభించడం జరిగిందని, నారా చంద్రబాబు నాయుడు అదే నినాదంతో పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో నారా లోకేష్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని తెలియజేశారు. మా వంతు కృషిని మేము పార్టీకి చేస్తూ ముందు ముందుకు పేదలకు అన్ని విధాలుగా ఆదుకునే విధంగా వెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు హన్సర్, జయమ్మ, కృష్ణ, సుకుమార్, మునియప్ప, మురళి మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారా లోకేష్ నాయకత్వం కొత్తపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం!
వారికి ఒక దేవాలయం, అభాగ్యులకి ఒక ఆశ్రమం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి నానుడితో పేద బడుగు బలహీన వర్గాలని, ఎస్సీలని, బీసీలని, మైనార్టీ వారందరికీ ఉంది ఒక పార్టీ అని చెబుతూ వాళ్ళ జీవన మనుగడకి ఆశ్రయం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎన్టీ రామారావు గారు మొదలుకొని నా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కొనసాగుతూ రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ సృష్టించిన సృష్టించబోతున్న అనేక అద్భుతాల్లో ఈ పేదవారిని భాగస్వామ్యం చేయడం అనేది భారతదేశంలో కాదు ప్రపంచంలో ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం అనుకున్నట్టు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు, వ్యవసాయ రంగంలో మార్పులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు మేధో సంపన్నతకి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ, బడుగు బలహీన వారందరికీ ఒక సముచిత న్యాయం కల్పిస్తూ మనుగడ సాధిస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నిరంతరం భూమి ప్రపంచం ఉన్నంత వరకు ఈ పార్టీ కొనసాగాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పేదల కోసం, పేదల బాగు కోసం, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజుకి పార్టీని స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా మన కొత్తపేట కొత్తపేట యూనిట్లో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా ప్రముఖ నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ నలభై మూడు సంవత్సరాల్లో ఏమేమి కార్యక్రమాలు చేశారో అంతకు మించి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ద్వారా చంద్రబాబు గారి నాయకత్వంలో జరగబోతా ఉంది. ఈ నలభై మూడు సంవత్సరాలు కూడా ఒకసారి తిరిగి వెనక్కి తిరిగి చూసుకుంటే పేదవానికి కూడు గుడ్డ నీడ కల్పించాలనే ఒక నానుడితో నందమూరి తారక రామారావు గారు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఆరు మాసాలకే ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పేదలకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలని కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడంతో పాటు ఆడబిడ్డలకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కార్యక్రమాలని ప్రారంభించినట్టు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావించిన తర్వాత ఒకప్పుడు ఢిల్లీ వీధుల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని తాకట్టు పెట్టిన రోజుల్లో చంద్ర నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచిగా నిలబడ్డారు. ఆయన గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అదేవిధంగా నారా చంద్రబాబు గారు మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక మొదటి స్థానంలో నిలిపే విధంగా రాష్ట్ర అభివృద్ధిలో కానీ, అన్ని కా- సంక్షేమ కార్యక్రమాల్లో కానీ, పేదలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, అన్ని వర్గాలకు, బీసీ, ఎస్టీ, మైనార్టీ, కాపు అన్ని వర్గాలు కూడా సమన్యాయం చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో ఆయన యొక్క పాత్ర కీలకంగా ఉంది. రామారావు తర్వాత ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. కుప్పం నియోజకవర్గంలో ఆయన యొక్క భాగస్వామ్యం తీసుకుంటే కుప్పం అభివృద్ధిలోనే ఒక తలమానికగా నిలిచింది. కుప్పం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా కుప్పానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా రాష్ట్ర కుప్పం నియోజకవర్గం తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి పార్టీలో మేమంతా ఉండడం ఆ పార్టీ మాకు మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ కాబట్టి ఆ పేదల పార్టీలో మేమంతా ఉండడం మా యొక్క అందరికీ ఒక సంహారంగా బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కలిసిమెలిసి ఒకే విధంగా ఒకే మార్గంలో నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆయన ఆశయాల్లో, రామారావు గారి యొక్క ఆశయాల్లో ముందుకు పోతూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా పటిష్టంగా పేదలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తూ మేము ముందుకు పోతామని, పేదరిక నిర్మూలనే మా యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.